కళింగమాల వేసుకోవడం వల్ల ఉపయోగాలేంటో తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో మాలలు, ముఖ్యంగా పవిత్రమైన రుద్రాక్ష మాలలు, తులసి మాలలు మరియు ఇతర మంత్రోచ్చారణ మాలలు ధరించడం ప్రత్యేక ప్రాధాన్యతను కలిగి ఉంది. అందులో ఒకటి కళింగమాల. ఇది అనేక ఆధ్యాత్మిక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉందని నమ్ముతారు. ఇక ఈ కథనం ద్వారా కళింగమాల యొక్క ప్రాముఖ్యత, దాన్ని ధరించడం వల్ల కలిగే ఉపయోగాలు, శాస్త్రపరమైన మరియు ఆధ్యాత్మిక ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. కళింగమాల అంటే ఏమిటి? కళింగమాల అనేది ప్రాచీన భారతీయ సాంప్రదాయాల్లో ముఖ్యమైనదిగా భావించబడే పవిత్రమాల. దీన్ని ప్రత్యేకమైన రత్నాలు, పవిత్రమైన గుళికలు లేదా ఖచ్చితమైన రుద్రాక్షలతో తయారు చేస్తారు. కొన్ని సందర్భాల్లో ఈ మాల తాంత్రిక విద్యల్లోనూ ఉపయోగించబడుతుంది. ఇక ఈ మాలను శక్తి సాధన, మంత్రోచ్చారణ మరియు ఆధ్యాత్మిక సాధనకు ఉపయోగిస్తారు. కళింగమాల ధరించడం వల్ల కలిగే ఆధ్యాత్మిక ప్రయోజనాలు: శక్తి సమతుల్యత. కళింగమాల శరీరంలోని చక్రాలను సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. మనశ్శాంతిని పెంచి ఆధ్యాత్మిక ఎదుగుదలకు సహాయపడుతుంది. మంత్రోచ్చారణ శక్తి పెరుగుతుంది. ధ్యానం చేసేటప్పుడు ఈ మాలను ధరించడం వల్ల శరీరంలో కాంపన శక్తి పెరుగుతుంది. ఇది మంత్రాలను శుద్ధంగా ఉచ్చరించేందుకు, అందులోని శక్తిని పొందేందుకు సహాయపడుతుంది. నెగటివ్ ఎనర్జీ నుండి రక్షణ. మన చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీ ప్రభావాన్ని తగ్గించి మన శరీరాన్ని, మనసును స్వచ్ఛంగా ఉంచుతుంది. ఈ మాలను ధరించడం ద్వారా దృష్టి దోషం, చెడు శక్తుల ప్రభావం తగ్గుతుందని నమ్ముతారు. ఇక కళింగమాల ధరించడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు: మానసిక ఆరోగ్యానికి మంచిది. కళింగ మాలాధారణ ద్వారా మానసిక ప్రశాంతత కలుగుతుంది. ధ్యానంలో ఉపయోగిస్తే మానసిక ఒత్తిడి తగ్గిపోతుంది. రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. శరీరంలో రక్త ప్రసరణ సమతుల్యం అయ్యేలా సహాయపడుతుంది. హృదయ సంబంధిత వ్యాధులు తక్కువ అవుతాయి. మెదడు శక్తి పెరుగుతుంది. కళింగ మాలను ధరించడం వల్ల మెదడు శక్తి పెరిగి మెమరీ పవర్ మెరుగుపడుతుంది. విద్యార్థులకు, ఆలోచన పరులకు ఇది గొప్ప ఉపయోగంగా పనికి వస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఈ మాల ప్రత్యేకమైన శక్తులతో నిండి ఉంటుంది. శరీరంలోని రోగనిరోధక శక్తిని పెంచేలా పనిచేస్తుంది. కళింగమాల ధరించడానికి శాస్త్రీయ కారణాలు: ప్రకృతి శక్తులతో పాటు మన శరీరం కూడా బయో ఎనర్జీ ఫీల్డ్ కలిగి ఉంటుంది. కళింగమాలలోని రత్నాలు, రుద్రాక్షలు లేదా పవిత్ర పదార్థాలు మన శరీర శక్తిని సమతుల్యం చేస్తాయి. ఇది శరీరాన్ని అనుకూలమైన మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో ఉంచి మానసిక శాంతి మరియు శక్తిని అందిస్తుంది. ఇక ఎవరు ధరిస్తే ఎక్కువ ప్రయోజనం పొందుతారు? ధ్యానం చేసేవారు, ధ్యానం చేయడంలో లోతుగా వెళ్ళాలనుకునే వారికి ఇది ఎంతో సహాయపడుతుంది. ఆధ్యాత్మిక సాధకులు, మంత్ర సాధనలో ఉన్నవారు ఈ మాలను ధరించడం వల్ల ఫలితాలను త్వరగా పొందగలరు.
ఇక నిత్యం ఒత్తిడికి గురయ్యే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ధరిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. చదువులో ఏకాగ్రత పెరగడానికి విద్యార్థులు ఈ కళింగమాల ఉపయోగిస్తే చాలా మంచిది. ఇక కళింగమాలను ఎప్పుడు ఎలా ధరించాలి? సరైన సమయం. కళింగమాలను గురువారం, సోమవారం లేదా ఏకాదశి రోజున ధరిస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఉదయం లేదా సాయంత్రం పవిత్ర స్నానం చేసి దీపారాధన తర్వాత ధరించడం శ్రేయస్కరం. ఇక ఎలా ధరించాలి? శుద్ధంగా మాల ధరించే ముందు దాన్ని గంగాజలంతో శుద్ధి చేయాలి. ఒకసారి మాల ధరించిన తర్వాత దాన్ని ఎప్పటికప్పుడు తీసేయకూడదు. దైవారాధన సమయంలో మంత్రం జపిస్తూ ధరించడం ఇది శక్తిని పెంచుతుంది. కళింగమాల ధరించేటప్పుడు జాగ్రత్తలు. అశుద్ధ ప్రదేశాల్లో ధరించకూడదు. మాల పవిత్రంగా ఉండాలి. బాధ్యత లేని విధంగా ప్రవర్తించకూడదు. ఈ మాల ధరించిన తర్వాత మంచి ఆలోచనలు, మంచి పనులు మాత్రమే చేయాలి. ఇతరులు మాలను తాకకుండా ఉండాలి, ఎందుకంటే ఇతరుల శక్తి ప్రభావం పడొచ్చు. కళింగమాల ధరించడం వల్ల సామాజిక ప్రయోజనాలు. ధర్మబద్ధంగా జీవించేందుకు ఇది మార్గం చూపుతుంది. మనసు ప్రశాంతంగా ఉంటే సమాజానికి కూడా మేలు కలుగుతుంది. ధ్యానం ద్వారా మనుషులు సమాజంలో మంచి మార్పులను తీసుకురాగలరు. ఇక కళింగమాల ఒక పవిత్రమైనది. దీన్ని ధరిస్తే శారీరక, మానసిక, ఆధ్యాత్మికంగా అనేక ప్రయోజనాలు పొందవచ్చు. ఇది ధ్యానం, మంత్రోచ్చారణ, ఆరోగ్యపరంగా మేలు చేసే ఒక గొప్ప సంపద. ఈ మాలను ధరించడం ద్వారా మన జీవన శైలిలో గొప్ప మార్పులు తీసుకురాగలం. ధ్యానం, మంత్రోచ్చారణతో పాటు కళింగమాల ధరించడం ద్వారా మన ఆత్మశుద్ధిని పెంచుకోవచ్చు. కళింగమాల ధరించడం కేవలం ఒక ఆధ్యాత్మిక సాంప్రదాయం మాత్రమే కాదు, ఇది మన మనస్సుకు, శరీరానికి, ఆత్మకు శుద్ధినిచ్చే పవిత్ర సాధనం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.